కుంభరాశి వారికి సెప్టెంబర్ మాసంలో ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసుకోండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాసంలో కుంభరాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి మనం ఆచితూచి అడుగు వేయాలా. ఫస్ట్ ఆరోగ్య విషయానికి వస్తాం. ఆరోగ్య విషయం కుంభరాశి వాళ్ళకి ఈ మాసం అంతగా అనుకూలమైన మాసం కాదు. ఎందుకంటే ఆరోగ్య విషయంలో కొద్దిగా ఇబ్బందికరమైన సంఘటనలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో మనం తగిన జాగ్రత్త తీసుకోవాలా. చిన్నదే అని నిర్లక్ష్యం చేస్తే మీకు అది పెద్దదయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా కుటుంబ సభ్యులతో ఈ మాసం అంతగా బాగుంటుంది. ఎందుకంటే మీరు ఏదన్నా నిర్ణయాలు తీసుకోవాలి అనుకున్నప్పుడు కుటుంబ సభ్యుల్ని ఆశ్రయించడం వల్ల, వాళ్ళ సలహా తీసుకోవడం వల్ల మీరు ఏది స్టార్ట్ చేసినా అది కొంతవరకు సక్సెస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఇతరుల్ని అనవసరంగా మాట్లాడడం, వాళ్ళ మీద నిందలేయడం, వాళ్ళ గురించి పుకార్లు చేయడం మానుకుంటే మంచిది. లేకపోతే మీకు రిలేషన్షిప్ అనేది దెబ్బతింటూ ఉంటుంది. ఇంకా కొత్తగా ఏదైనా కొనుగోలు, వాహనం కానీ, ఇల్లు కానీ, నగలు కానీ కొనాలి అనుకున్నప్పుడు ఈ మాసం వీళ్ళకి తగిన మాసం అని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో వాళ్ళు కొనాలి అనుకున్నప్పుడు వాళ్ళకి తగిన అమౌంట్ వీళ్ళకి అందుతుంది. అలాగే ఆ వస్తువును కొనుగోలు చేసే అవకాశం ఈ మాసంలో దేవుడు వాళ్ళకి కలిగిస్తాడు. కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉంటే మీకు చాలా మంచిది. వాళ్ళు ఏదన్నా అన్నారని మీరు గొడవ పెట్టుకోకండి. చిన్న చిన్న గొడవలు అవుతూ ఉంటాయి. ఇంకా ఇంట్లో వాళ్ళతో గొడవ అవుతుంటుంది కదా, కాబట్టి మన అక్క, మన చెల్లె, తమ్ముడు వాళ్ళు ఏదైనా గొడవ చేస్తే సైలెంట్గా ఉండండి. సర్దుకుపోతే మంచిది. లేకపోతే మీ మధ్య విభేదం వచ్చి దూరం అయ్యే పరిస్థితి మీకు అవుతుంది. ఇంకా ఉద్యోగం చేసే వాళ్ళకి ఈ మాసం అంత అనుకూలమైన మాసం కాదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉద్యోగం చేసేటప్పుడు కొన్ని ప్రాజెక్ట్ వర్క్ మీద, కొన్ని వర్క్స్ మీద కొన్ని డిస్ట్రిబ్యూట్స్ అంటే గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. కొలీగ్స్ మీద చాడీలు చెప్పడం ఇలాంటి పనులు మీరు చేయకండి. వాళ్ళు వర్క్ చేయలేదు, వీళ్ళు వర్క్ చేయలేదు, వాళ్ళ వరకు నేను ఎందుకు చేయాలి అన్నట్టు మీరు ప్రవర్తిస్తే మీకు జాబ్ అనేది బూస్టింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ మాసం మనకి మంచి మాసం కాదు అని సర్దుకుపోతే ఈ మాసం వరకు మీకు అలా ఉంటుంది. సో మీరు ఎక్కువ హైప్ అయ్యేసి గొడవలు పెట్టుకుంటే మీ ఫ్యూచర్లో దెబ్బ, అంటే మీ ఫ్యూచర్లో ఏదన్నా వాళ్ళు హెల్ప్ చేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళు మీకు హెల్ప్ చేయకుండా నిరాకరిస్తారు. సో కొద్దిగా అలా గొడవలు అయ్యే మాట పట్టింపులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, చూసుకోండి. ఇంకా పార్ట్నర్స్ ఉంటారు కదా, ఇంకా ఇంటి వాళ్ళతో, కుటుంబ సభ్యులతో విహారయాత్రలకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెలలో వీరికి మంచిగానే ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కొద్ది కష్టపడితే వాళ్ళు జాబ్ తీసుకోవచ్చు. ఇంకా ఎక్కడికన్నా ఫారిన్ కంట్రీస్లో వెళ్ళి స్టడీస్ అవ్వాలన్నా, జాబ్ కోసం వెళ్ళాలి అన్నా ఈ మాసంలో వీళ్ళు కుదరకపోవచ్చు, కొంచెం వాయిదా పడవచ్చు. కాబట్టి మీరు ఈ మాసంలో ప్రయత్నం చేసినా మీకు వచ్చేసి డిలే డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. కాబట్టి ప్రయత్నం చేయకపోవడం మంచిది. ఇంకా ఎవరైనా కొత్తగా జాబ్ అంటే కొత్తగా వ్యాపారం చేయాలన్నా, అంటే కొంతమంది జాబ్ అంటే ఈ మాసంలో కొంతమంది వ్యాపారం చేయాలి అనుకుని స్టార్ట్ చేస్తారు కదా, అది స్టార్ట్ చేస్తే అంత అనుకూలంగా రాదు. ఎందుకంటే ఈ మాసంలో ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఏదైనా జాబ్ పరంగా కూడా ఈ మాసంలో నిరుద్యోగులు కూడా జాబ్ అంతగా అటు పక్క నుంచి పాజిటివ్ వైబ్స్ అయితే ఉండవు, నెగిటివ్ వైబ్సే ఉంటాయి. ఇంకా నూతనంగా ఏదైనా స్టార్ట్ చేయాలన్నా, ఏదైనా కొత్త విషయం స్టార్ట్ చేయాలన్నా వీళ్ళు కలిసి రాకపోవచ్చు. కాదని స్టార్ట్ చేసినా మీకు అయితే డిలే అవుతుంది, మనస్తాపంకి గురవుతారు. ఇలా మ్యాచెస్ కూడా ఓకే, మ్యాచెస్ కూడా ఏం చేస్తారు అంటే మీకు అమ్మాయి నచ్చిందా లేదా అన్నట్టు వెళ్తారు కదా. సో అది నచ్చినా కూడా వెంటనే చెప్పేయడం వల్ల మీకు అది సగం వరకు వచ్చి ఆగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కొద్దిగా వరకు కొన్ని గుడ్ న్యూస్ని అనేది షేర్ చేయడం కానీ, గుడ్గా ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఈ మాసం అనుకూలమైన మాసం కాదు అని చెప్పుకోవచ్చు. ఇంకా మీరు పెట్టిన మనీ పెట్టినా కూడా మీకు వేస్టే అవుతుంది. ఇంకా మీకు మనీ ఆర్థికంగా పరిస్థితి అంతగా రాదు. మీరు ఎవరికన్నా అప్పు ఇచ్చినా, ఎవరికన్నా మీరు అప్పు ఇవ్వాలన్నా వాళ్ళ దగ్గర నుంచి మాట పట్టింపులు, వాళ్ళ దగ్గర ఏదో ఒక మాట అనిపించుకోవాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి మీరు మనీ ఇవ్వాలనుకున్నప్పుడు ఇవ్వకుండా ఉండడం ఈ మాసం చాలా మంచిది. వేరే వాళ్ళని కూడా మనీ ఎక్కువగా ఫోర్స్ చేయకుండా ఉంటే మంచిది. ఇంకా అనవసరంగా ప్రయాణాలు చేయకుండా ఉండడం మంచిది. అనవసరమైన ప్రయాణాలు చేయడం వల్ల మీకు అనుకూలమైన మాసం కాదు. ఎక్కడికైనా అవసరం అనుకున్నప్పుడే వెళ్ళండి, లేకపోతే అనవసరంగా ప్రయాణం అనేది చేయకండి. ఇబ్బందులు పాలయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ మాసంలో కుంభరాశి వాళ్ళు వినాయకుడిని నమస్కరించి, లేకపోతే వినాయకునికి పూజ కానీ అర్చన కానీ చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు అయితే కలుగుతూ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.